జయ అపజయాలతో సంబంధం లేకుండా సినిమాల ఎంపికలో వైవిధ్యం చూపిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంటారు nandamuri kalyan ram. గత ఏడాది డెవిల్ అనే పీరియాడికల్ ఫిలింతో పలకరించిన ఆయన ప్రస్తుతం ఒక భారీ యాక్షన్ ఫిలింలో నటిస్తున్నారు. kalyan ram 21వ సినిమాగా వస్తుండడంతో అశోక క్రియేషన్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లో రూపొందుతున్న ఈ చిత్రానికి ప్రదీప్ చిలుకలూరి దర్శకుడు. ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఒక న్యూస్ హాట్ టాపిక్గా మారింది. nandamuri kalyan ram 21 సినిమా క్లైమాక్స్ కోసం ఏకంగా 8 కోట్లు ఖర్చు చేశారని తెలుస్తుంది. హైదరాబాద్ సమీపంలో ఆర్ట్ డైరెక్టర్ బ్రహ్మ ఖాదిరి నేతృత్వంలో వేసిన భారీ సెట్లో ఏకంగా 30 రోజుల పాటు క్లైమాక్స్ ఎపిసోడ్ని చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. రామకృష్ణ అదిరిపోయే యాక్షన్ కొరియోగ్రఫీ అందించిన ఈ ఎపిసోడ్లో జూనియర్ ఆర్టిస్టులతో కలిపి దాదాపుగా 1000 మంది పాల్గొంటున్నారు. kalyan ram కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో అంత్యంత భారీ రూపొందిస్తున్న క్లైమాక్స్ ఇదే.